నమస్తే అండి, welcome back to my channel. మనం ఈరోజు వినాయక నిమజ్జనంలో జరిగే ప్రమాదాల గురించి మాట్లాడుకుందాము. అందరికీ అన్ని విషయాలు తెలిసినప్పటికీ కొన్ని కొన్నిసార్లు కాలం అనుకూలించకపోవటం వలన, మనం అజాగ్రత్తగా ఉండటం వలన అప్పుడప్పుడు కొన్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అవి స్వల్పంగా అయితే పర్వాలేదు, ఒక్కొక్కసారి ప్రాణాపాయ స్థితిలో కూడా నెట్టేస్తూ ఉంటాయి. అలాంటి ప్రమాదాల నుండి మనల్ని మనం ఏ విధంగా కాపాడుకోవాలి అనే విషయం గురించి ఈరోజు మనం మాట్లాడదాము. వీడియోని పూర్తిగా చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం గం గణేశాయ నమః. ముఖ్యంగా గణపతి నిమజ్జనంలో జరిగే ప్రమాదాలు ఏంటి అంటే, నిన్నేమని చెప్పుకున్నాం, వినాయకుడి విగ్రహాన్ని నిమజ్జనం చేసేటప్పుడు సరైన ప్లేస్ చూసుకోకుండా, నీళ్ళు ఎన్ని ఉన్నాయో లేదో చూసుకోకుండా, నీళ్లు శుభ్రంగా ఉన్నాయో లేదో చూసుకోకుండా గంగా నిమజ్జనం చేస్తూ ఉంటారు వినాయకుడిని. ఈ విధంగా చేయటం పొరపాటు అని నిన్న చెప్పుకున్నాము. ఈరోజు ఏంటంటే గణపతి నిమజ్జనంలో ప్రమాదాలు అంటే ఈ విధంగా ఇందాక చెప్పినట్టుగా అనుకోకుండా జరిగినవి. వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయరు, ఎవరు కూడా ఏది కావాలని చేయరు కదండి, తప్పులు అనుకోకుండానే జరుగుతూ ఉంటాయి. ట్రాక్టర్ మీద తీసుకెళ్ళేటప్పుడు ట్రాక్టర్ బోల్తా పడిపోవడం, హెవీ వెయిట్ అయిపోవడం వలన, లేదంటే రోడ్డు క్రాస్ చేసే క్రమంలో అంటే టర్నింగ్స్లోనే బోల్తా పడిపోవడం వలన ప్రమాదం జరగటం, లేదు అంటే విగ్రహం ఒక్కోసారి ఏంటంటే పెద్ద పెద్ద విగ్రహాలకి పైకి ఎక్కిపోతూ ఉంటారు చాలామంది. అలా ఎక్కినప్పుడు కాలు జారి పడిపోవడం కానీ, లేదా విగ్రహం అనుకోకుండా తూలిపోయి మీద పడిపోవడం వలన ప్రమాదం జరగడం కానీ, లేదా నదిలో నిమజ్జనం చేసేటప్పుడు అంటే సముద్రంలో కావచ్చు, చెరువుల్లో కావచ్చు, నదుల్లో కావచ్చు, నిమజ్జనం చేసేటప్పుడు అనుకోకుండా కాలు జారి పడిపోవడం కానీ, లేదంటే తొక్కిసలాట అవుతూ ఉంటుంది, ఒకరికొకరు గుద్దుకోవటం వలన పడిపోవడం కానీ, ఇలా జరుగుతూ జరుగుతూ ఉంటాయి. ఇంకా ఏదైతే మనం ఇప్పుడు కరెంట్ పోల్స్ అవి ఉంటాయి కదా, కరెంట్ లైన్స్ ఉంటాయి, వైర్స్, లైన్స్, కేబుల్ వైర్స్ ఇలాంటివి చాలా ఉంటుంటాయి కదా. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు అనుకోకుండా తగిలి ఎర్త్ అవ్వడం వలన పడిపోవడం ఇలా చాలా జరుగుతాయండి. ఒక్కొక్కసారి ప్రాణాలు కూడా కోల్పోతూ ఉంటారు. అలాగే ఇంకొంతమంది క్రాకర్స్ కాలుస్తూ ఉంటారు, అంటే బాటిల్స్లో, బీర్ బాటిల్స్లో పెట్టి కాలుస్తూ ఉంటారనమాట. అలాంటివి ఇంకా ఏవో ఉంటాయి, వాటి పేర్లు నాకు సరిగా ఐడియా లేదు. కొన్ని ప్రమాదకరమైన క్రాకర్స్ ఉంటాయి, అవి మనం వెలిగించే క్రమంలో అవి చేతిలో పేలిపోవడం, లేదా జనంలోకి వెళ్ళి పేలిపోవడం. అలాగే ఎక్కువ జనసందోహం ఏర్పడినప్పుడు ఏమవుతుందంటే తొక్కిసలాట జరిగిపోతూ ఉంటుంది. తెలియక, అంటే కావాలని కాదు, ఒకరికొకరు తెలియక తొక్కిసలాటలో కింద పడిపోవడం, ఇలా చాలా జరుగుతూ ఉంటాయండి. భక్తి ఉండటం ప్రధానం. ఎవరు కూడా ప్రాణాలు కావాలని పోగొట్టుకోవాలని అనుకోరు. అందరూ కూడా స్వామివారిని కనులారా దర్శించాలని, తాము కూడా స్వామి సేవలో కొంతవరకు చేతనైనంత వరకు కూడా స్వామితో పాటు వెళ్ళాలని, నిమజ్జనం జరిగినంత వరకు ఉండి చూసి రావాలని అనుకుంటారు. అయితే ఆ క్రమంలో తెలియక ఇలాంటి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. వీలున్నంత వరకు కూడా మనకు పోలీసు వారు హెచ్చరిస్తూ ఉంటారు. ఆ నియమ నిబంధనలన్నీ పాటిస్తూ సక్రమంగా నిమజ్జనం చేసి వచ్చేయటం చాలా ఉత్తమం. ఇవన్నీ అందరికీ తెలుసు, కాస్త తెలుసుకొని పాటిస్తే మంచిదని నా అభిప్రాయం.